నమస్కారం మిత్రులారా. ఇప్పుడు మన రాష్ట్రంలో తెలంగాణలో స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికల వేడి అనమాట. ఇక ఊళ్ళలో రాజకీయాలు హడావిడి, ఎందుకంటే రిజర్వేషన్లు కూడా వెలువడ్డాయి కాబట్టి ఇక పూర్తి స్థాయిలో ఈ కొత్త సంవత్సరం లోపు అయ్యే అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇక ముఖ్యంగా సర్పంచ్గా నిలబడాలంటే మాత్రం ఇప్పుడు అందరూ ఎవరైనా సరే గెలవాలి, గెలుస్తామని అయితే నిలబడతాం. కానీ ఒక్కోసారి ఓటమి కూడా రావచ్చు అనమాట. ఎందుకంటే ఊర్లో రాజకీయాలు చేయాలంటే చాలా ఓటర్లు ప్రభావితం చేయాలి, చాలా కష్టపడాలి, అందరిని మెప్పియగలగాలి. దీంట్లో అనేక రకాల కుళ్ళులు కుతంత్రాలు అన్నీ ఉంటాయన్నమాట. ఊళ్ళో రాజకీయం చేయాలంటే చాలా వరకు చాలా కష్టపడితేనే గెలిచేటువంటి అవకాశం, గ్రౌండ్ వర్క్ అనేక రకాల ఇది ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి పరిస్థితులు తారుము తారుమారైనప్పుడు ఓటమి కూడా మనం తట్టుకునేటువంటి విధంగా ఉండాలన్నమాట. డబ్బు ఉన్నటువంటి వారికి, అదేవిధంగా వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వారికి అయితే ఓడిపోయినా పెద్దగా అన్నీ అమ్ముకుంటారు, ఏదో ఒకటి చేసుకుంటారు. కానీ అప్పుడే గట్టినవుతున్నటువంటి వారు, అప్పు సప్పులు లేకుండా కొన్నో గొప్ప చేతిలో పట్టుకున్నటువంటి పైసలు వారు, వారు మెయిన్గా అటువంటి వారు మాత్రం నిలబడితే పది మంది భజన పరుల మాటలు విని, ఏ నువ్వు నిలబడ, నువ్వు గెలుస్తావురా అని చెప్పి వాళ్ళ మాటలు విని మనం కనుక నిలబడితే మళ్ళీ లాస్ట్ వరకు ఉండేసరికి ఎవరు ఉండరు అనమాట. మన వెనకాల చూస్తే ఎవరు ఉండరు. లాస్ట్కు ఈ ఖర్చులు అయిపోతే అన్నీ అయిపోతే ఒకవేళ కనుక జరగకూడదు జరిగితే ఓడిపోతే నడి రోడ్డు మీద పడాల్సినటువంటి పరిస్థితి అనమాట. వెనకకు చూస్తే అప్పుడు ఏంటంటే వద్దంట అంటే ఒకవేళ ఎగ్జాంపుల్ మనకు రెండో మూడో ఎకరాలు ఉంది, మళ్ళీ నిలబడాలి. అప్పుడు ఏంటంటే మనకు స్థాయికి మించి ఖర్చు పెట్టుకున్నట్లేదు. అప్పుడు వద్దంటే అంటే అప్పులు ఇస్తారు, బదులు సదులు అన్నీ దొరుకుతాయి అనమాట ఆ మూమెంట్లో. అవన్నీ పెట్టుకున్న తర్వాత జరగకూడదు జరిగినా ఏ జరిగినా సరే అవి తీర్పాలన్నా అవి చేయాలన్నా కూడా ఇక నానా ఇబ్బందులు పడాలన్నమాట. ఆ తర్వాత హోదాను మెయింటైన్ చేసుకోవడం, తర్వాత మనకు ఆ హోదాను మెయింటైన్ చేసి కార్లు కొనడం, ఆ తర్వాత అనేక రకాల ఉంటాయన్నమాట. ఏది ఏమైనా సరే ఆచితూచి అడుగులు వేయాలి. ఒకవేళ నాకు సేవ చేయాలనేటువంటి తపన ఉంది, నాకు మంచి పేరు ఉంటే చాలు, నాకు ఏదో ఒక మంచి పేరు ఉంటే చాలరా, ఏది ఏమైనా సరే ఆర్థికంగా పోయినా పర్లేదు, ఇవి గోడగుడిన సున్నమైనటువంటి పర్లేదు అని అంటే వారు నిలబడవచ్చు. నేను చెప్పేది మెయిన్గా మిడిల్ క్లాస్, అప్పుడే గిటిన్ అవుతున్నటువంటి వారు, మెయిన్గా బీదవారు, అంతో ఇంతో వెసులుబాటు అవుతున్నటువంటి వారు నిలబడితే మాత్రం చాలా ఆచితూచి అడుగులు వేయాలన్నమాట. ఖర్చులు కూడా తగ్గించుకోవాలి, స్థాయికి మించి ఖర్చులు అయితే పెట్టొద్దు మిత్రులారా. ఇక ముఖ్యంగా మనం ఏదో పార్టీ తరఫున టికెట్ వస్తుంది, అధికారికంగా అధికార పార్టీ మనదే, లేకపోతే అందరు మనకు సపోర్ట్ ఉన్నారు, మన కూటమి మన అందరిని సపోర్ట్ చేస్తున్నారు, మన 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 దండగాళ్ళు, మన క్లాస్మేట్లు అందరు మనం సపోర్ట్ చేస్తున్నారు అనుకుంటున్నటువంటి అనుకుంటాం. లాస్ట్కి ఏంటంటే ఊళ్ళో రాజకీయాలు అనేక రకాలుగా అవి చైన్ లింక్ అవి చుట్టరికంగా ఉంటాయి. కొన్ని రకాల అనేక రకాల ఫ్రెండ్షిప్ వారసత్వం ఉంటాయి, కొన్ని డబ్బులు పనిచేస్తాయి, కొన్ని కుళ్ళు కుతంత్రాలు అనేక రకాల ఉంటాయి అన్నమాట. అవన్నీ అధిగమించుకోవాలి, చాలా గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి, పెద్ద మనుషులందరినీ ఒప్పించుకోగలగాలి. ముఖ్యంగా యువత మాత్రం గెలవాలంటే చాలా కష్టపడాలన్నమాట.
ఎందుకంటే యువత కొంతమంది పెద్ద మనుషులు నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. యువత రాజకీయాల్లోకి రావాలంటే అనేక రకాల వ్యక్తిగత త్యాగం, అలాగే ఆర్థిక త్యాగం, అనేక రకాల అందరితో మంచి అనిపించుకోవడానికి అనేక రకాల కాంప్రమైజ్లు ఆ విధంగా కష్టపడితేనే ఊళ్ళో ఈజీగా, అంటే ఈజీ ఏముండదు, గెలవడం అనేది ఈజీగా ఏముండదు. ఆ విధంగా కష్టపడితే మనం గెలుపు అనేది చవి చూడవచ్చు అనమాట. ఓటమి కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సిద్ధపడి నిలబడాలి. ఎందుకంటే ఒక్కొక్క ఇప్పుడు ఏంటంటే ఐదు వందల గ్రామ ఐదు వందలు పైన జనాభా ఓటర్లు ఉన్నటువంటి గ్రామ పంచాయతీలకు అది పోటీతత్వం ఉంటే పది లక్షలు కావచ్చు, ఇరవై లక్షలు కావచ్చు, మేజర్ గ్రామ పంచాయతీలో యాభై లక్షల నుంచి డెబ్బై లక్షలు, కోటి రూపాయలు కూడా కావచ్చు అన్నమాట పోటీ ఉంటే. వెనకకు చూస్తే ఇప్పుడు ఏంటంటే మనం ఏదో డబ్బులు సంపాదించుకోవాలి ఆ గ్రామ పంచాయతీల మీద వచ్చేటువంటి అవి ఆ మైండ్ సెట్ మాత్రం నిలబడద్దు ఎవరైనా సరే ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు చీమ చిటుక్కుమన్న ప్రతి ఒక్కరు తెలుసు అనమాట. ఇప్పుడు ఉన్నటువంటి సోషల్ మీడియాలో అసలు మనకేంటంటే ఖర్చుల ఏమి ఆదాయం అందరికీ తెలిసినటువంటి విషయాలు అప్డేట్ అయ్యేటువంటి ఒక ఒకట్ల ఒకటి అప్పటి ఒకప్పుడు ఏంటంటే అవి ఏం చేసినా పట్టించుకునేటువంటి వారు కాదు. ఇప్పుడు ఏంటంటే సోషల్ మీడియా రాజు ప్రతి చీమ చిటుక్కు అని తెలిసిపోతుంది. కాబట్టి మనం ఏది ఏమైనా సరే వీలైనంత వరకు మన స్థాయికి మించి ఖర్చులు పెడితే మాత్రం చాలా ఇబ్బంది పడాలి. మన చుట్టూ భజన చేసినటువంటి వారే ఉండరన్నమాట. ఇక మనం నడి రోడ్డు మీద పడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా ఆచితూచి అయితే అడుగులు వేయండి. ఇక మనము నిలబడి గెలవాలంటే మాత్రం చాలా గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి. వార్డు మెంబర్ల ఎంపిక అనేది మంచిగా ఉండాలి, దాంట్లో మంచితనం ఉండాలి, ప్లస్ ఆర్థికంగా బలంగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే మనము పైసలు లేకుండా నేను నిలబడతా, నేను గెలుస్తా, నా మంచితనాన్ని చూసి ఓట్లు వేస్తారనేది అయితే అది అది జరగకూడని పని, అది జరగదు కూడా. ఎందుకంటే ట్రెండ్ మారిపోయింది. ఇప్పుడు పైసలు ఉంటేనే రాజకీయం అన్నమాట. మంచితనం ఉండాలి, ప్లస్ రాజకీయం చేయాలంటే పైసలు ఉండాలన్నమాట. ఖర్చు పెట్టుకోగలగాలి. ఇప్పుడు ఒకవేళ మనం రూపాయి ఖర్చు పెట్టుకోకపోతే మన మన చుట్టూ పది మంది తిరగరన్నమాట. మన తర్వాత అనేక రకాల పంపిణీలు అని డబ్బుల పంపిణీ కావచ్చు, ఏ పంపిణీ అయినా సరే అవన్నీ కరెక్ట్గా చేసుకొని అవన్నీ ఇంకా ఏమంటారు మంచితనం అనిపించుకొని అందరినీ మెప్పించుకొని అప్పుడే గ్రామ పంచాయతీలు గెలవగలుగుతాం. ఎందుకంటే మళ్ళీ దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి అనేక రకాల సమకూర్చాలన్నమాట. ఇక పోటీతత్వం ఉంటే ఆ ఖర్చుకు అనేది అన్లిమిటెడ్. దయచేసి ఆచితూచి అడుగులు వేయండి. ముఖ్యంగా అప్పుడే గెటిన్ అవుతున్నటువంటి వారు, అప్పులు సొప్పులు తీర్చుకున్నటువంటి తేటగవుతున్నటువంటి వారు భజన పరుల మాటలను అయితే మోసపోకండి. మన స్థాయి ఏంది మనం చూసుకుని అంతకు మించే ఖర్చు పెట్టినప్పుడు ఏంటంటే మనం ఓడిపోయినా కూడా పెద్ద బాధ అన్నమాట, పెద్ద బాధ బాధ కాదు. ఇప్పుడు మనకు రెండో మూడో ఎకరాలు ఉండి మనం ఒక నలభై యాభై లక్షలు పెట్టి అంటే మన రెండు మూడు ఎకరాలు పోతుంది, ఆ తర్వాత ఏముండదు. వెనక చూస్తే ఒక ఇల్లు పోతుంది, మన వాకిలు పోతుంది, అన్నీ పోతాయి. లాస్ట్ నడు రోడ్డు మీద పడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది అనమాట. ఆ మూమెంట్లో మనకు అర్థం కాదు. ఆ వేడి మీద ఇది గెలవాలనేటువంటి ఆ మైండ్ సెట్ మీద ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వారు మైండ్కి ఎక్కిస్తూ ఉంటారు, అవన్నీ చేస్తూ ఉంటారు అనమాట. ఆ వేడిలో మనం ఎంత కావాలంటే అప్పు తెస్తాం. ఇక సరే నోటితో నడకూడదు, ఐదు వందలు ఇచ్చే కాడ పెంచుకుంటూ పోవాలి, మళ్ళీ అనేక రకాల పంపిణీలు చేసుకోవాలి, మందు పంపిణీ అని అదని ఇదని.
ఆ విధంగా అయితే ఉంటుంది గ్రామ పంచాయతీ ఎన్నికలు. అంటే నియోజకవర్గంగా వ్యాప్తంగా స్టేట్లో ఇవి పెద్దగా ఇబ్బంది అంత కష్టమైతుండదు. గ్రామ పంచాయతీలో ఊళ్ళో రాజకీయాలు చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి, చాలా అందరినీ మెప్పించుకోగలగాలి, పార్టీ తరఫున టికెట్ సాధించుకోగలగాలి. మనకు రెబళ్ళు వేస్తూ ఉంటారు, మనకి ఇక ఆ విధంగా కాంపిటీషన్ తట్టుకోగలగాలి. ఆ విధంగా ఆచితూచి అయితే అడుగులు వేయండి, స్థాయికి మించి అయితే ఖర్చు పెట్టకండి మిత్రులారా. ఇక మనం మెయిన్గా భజన పరుల మాట వినకండి. ఎందుకంటే ఇప్పుడు ఏంటంటే మన చుట్టూ తిరిగేవారే అవతల సిలిండర్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే డబ్బు కోసం ఏదైనా చేస్తారు, మన ముచ్చట్లు మన లీకులు అవన్నీ అక్కడ చెప్తారు, అక్కడ ఇక్కడ చెప్తారు. ఆ విధంగా ఉంటే ఆచితూచి అడుగులు వేయాలి, చాలా గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి. వార్డు మెంబర్ల ఎంపికలో కావచ్చు, ప్రతి ఒక్కటి చాలా జాగ్రత్తగా చేసుకుంటూ పోతేనే విజయం అనేది వరిస్తుంది. స్థాయికి మించి అయితే ఖర్చు పెట్టుకోవద్దు. స్థాయికి మించి ఖర్చు పెట్టుకున్న తర్వాత మనం ఏం చేయలేము. అది అది ఇక మనకి ఇరవై సంవత్సరాలు పట్టవచ్చు, ముప్పై సంవత్సరాలు పట్టవచ్చు, అవి తీరకపోవచ్చు, నడు రోడ్డు మీద పడిపోవచ్చు అనమాట. అట్లాంటి ఎంతోమంది మన సర్పంచ్లు అయితే మనం చూస్తూనే ఉన్నాం గత పది ఇరవై సంవత్సరాలుగా. ఇవి మిత్రులారా, ఈ రోజు నుంచి అయితే మన యొక్క ఛానల్లో ప్రతిరోజు వీడియోలు ఉంటాయి. వ్యవసాయ పరంగా కావచ్చు, నాకు తెలిసినటువంటి కొన్ని గొప్ప అనుభవాలు మీతో పంచుకునేటువంటి ప్రయత్నం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే నాకు కూడా కొద్దో గొప్ప రాజకీయాల్లో అనుభవం ఉందన్నమాట. రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీటీసీగా నిలబడి ఆ తర్వాత అనేక రకాల అనుభవాలు మీతో పంచుకునేటువంటి ప్రయత్నం చేస్తాను. నా వంతుగా సలహాలు సూచనలు ఇప్పించే ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మిత్రులారా. ధన్యవాదాలు.